తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారు గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనకి ఈ మార్చి పదహారు నుంచి కుంభరాశిలో కుజుడు, శుక్రుడు, అలానే శని కలయిక ఉంది కాబట్టి అసలు ఏ రాశుల వారికి బాగుంటుందండి?
శని తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇది ఏదైతే గ్రహాలనేవి మనకి పదహారో తారీఖు నుంచి, మార్చి పదహారో తారీఖు నుంచి కుజశుక్రుల యొక్క కలయిక, శని అంటే త్రిగ్రహ కూటమి అంటారు. అంటే షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, అలానే త్రిగ్రహయోగ కూటమి అంటారు. అంటే మూడు గ్రహాలు కూడా శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని ఇచ్చేవాడు. అలానే కుజుడిని కుజుడు వచ్చేటప్పుడు యుద్ధానికి సంబంధించిన వాడు, పోరాట ప్రతిమ గల గ్రహము. అలానే శని అంటే ఆయుష్కారకుడు శని. ఈ మూడు గ్రహాలు అనేవి కుంభరాశిలో శని సొంత రాశి అయిన కుంభరాశిలో ఈ మూడు గ్రహాల యొక్క కలయిక వల్ల కొన్ని రాసుల వాళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. సహజంగా కుజుడు వాళ్ళ రాశి నుంచి గోచారీత్యా మూడు ఆరు పదకొండు స్థానాన్ని శుభాలను ఇస్తాడు. శుక్రుడు ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో శుక్రుడు శుభాన్ని ఇస్తాడు. వాళ్ళ రాశి నుంచి మూడు ఆరు పదకొండు స్థానాల్లో శని కూడా సుఫలితాన్ని ఇచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఇది this is the గోచారం అంటారు. అయితే ఎవరికి బాగుంటుంది అని అంటే మొట్టమొదటగా మనం మేషరాశిని తీసుకుంటే మేషరాశి వాళ్ళకి పదకొండవ స్థానంలో కుజుడు, శుక్రుడు, శని అంటే ఈ మూడు గ్రహాల యొక్క కలయిక వల్ల విపరీతమైన రాజయోగం కలిగే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఎన్ని రోజుల పాటు? దాదాపు ఒక పదమూడు పద్నాలుగు రోజుల పాటు మంచి జరుగుతుంది. మరి ఆ పదమూడు పద్నాలుగు రోజుల పాటు, ఆ పదిహేను రోజుల పాటు వాళ్ళు ఏం చేయాలి అనేది ఒక ఆలోచన. అయితే ప్రధానంగా చెప్పబడుతుంది ఏంటంటే వాళ్ళ స్థితిగతులు మారే అవకాశాలు బాగుంటాయి. అంటే పదకొండవ స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఆర్థిక పరంగా భోగభాగ్యాలు లభించే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే వ్యాపార పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ అనుకూలమైన స్థితులు ఏర్పరచుకోవటానికి ఆ పదిహేను రోజుల్లో కూడా ప్రయత్నాలు చేస్తే సఫలీకృతం అయ్యే అవకాశాలు మెండుగా ఉండే అవకాశం ఉంటుంది. అలానే వివాహ కార్యక్రమాలు, శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, వివాహం కాని స్త్రీ పురుషులకు ఎవరికైనా సరే వివాహం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటాయి. అంటే శుక్రగ్రహం చేసే పని అది.
అలానే ఇక్కడ పదకొండవ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అంటే ఇళ్ళు, ల్యాండ్స్ కొనుగోలు చేయటం, కోర్టు సమస్యల పరిష్కారం కావటం, ప్రమాదాల నుంచి తప్పించుకునే అవకాశం, ఆరోగ్య స్థితిగతులు మారే అవకాశాలు బాగా ఉంటాయి. ఆరోగ్యపరంగా అనుకూలమైన వాతావరణం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కుజుడి యొక్క బలం వల్ల కోర్టు సమస్యలు, అన్నదమ్ముల మధ్యలో, సోదరుల మధ్యలో సఖ్యతగా ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అలానే పదకొండవ స్థానంలో శని. అంటే శని వల్ల ఏమిటంటే కొన్ని మార్పులు జరుగుతుంటాయి జీవితంలో వీళ్ళకి. అంటే ఏదైనా సరే ఒక వ్యాపారం కానీ భాగస్వామ్య వ్యాపారం కలిసి రావటం, అనుకున్నవి గతకాలం నుంచి కూడా ఈ మూడు గ్రహాల యొక్క కాంబినేషన్ వల్ల గతకాలంలో ఏదైతే పెండింగులో ఉన్న పనులన్నీ ఉన్నాయో ఆ పెండింగులో ఉన్న పనులన్నీ కూడా అనుకూలమవుతాయి వాళ్ళకి. అంటే సహజంగా చాలా రోజుల క్రితం కూడా నాకు పెండింగ్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా కాదా కావట్లేదని మానసికంగా ఆందోళన చెందే వ్యక్తులు కొంతమంది ఉంటారు. అలాంటి వ్యక్తులకు కూడా అనుకూలమైన వాతావరణం జరిగే అవకాశం ఎక్కువ ఉంటాయి. అంటే అనుకూలమైన పరిస్థితులు రావటం, ఆ పరిస్థితుల ప్రకారంగా వాళ్ళకి ప్రతి దానిలో కూడా విజయం సాధించే అవకాశం ఉంటుంది. వివాహ ప్రయత్నం, ఉద్యోగ ప్రయత్నం, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండటం, దుస్తులు కొనుగోలు చేయటం, శత్రువులు మిత్రులుగా మారే అవకాశాలు, బంధువులతోటి అనురాగంగా ఉండటం. అంటే ఇక్కడ కుజుడు, శుక్రుడు, శని వల్ల బలం వల్ల అన్నీ కూడా ఒక పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. ప్రతి పనిలో కూడా వాళ్ళు ముందంజలో ఉండే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే యోగం అనేది లభించే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఆ శుక్రగ్రహం బలం వల్ల అనుకూలత, దాంపత్య జీవితం అనుకూలంగా ఉండటం, భార్యాభర్తలు ఎవరైతే గొడవ పడుతున్నారో ఆ గొడవలన్నీ కూడా తగ్గి వాళ్ళు కలిసిపోయే తత్వానికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా సరే సహజంగా భార్యాభర్తలు ఇద్దరు కూడా బాగుండాలి, వంశాన్ని నిలబెట్టుకోవాలి, కలిసిపోవాలి. అలానే విందులు వినోదాల్లో పాల్గొనటం, దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే సుఖము సౌఖ్యం కూడా పొందే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే కుంభరాశి వాళ్ళకి త్రిగ త్రిగ్రహయోగ కూటమి వల్ల వాళ్ళకి మంచి ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. అలానే ఏదన్నా కొంత ఫ్యాన్సీ సంబంధించిన వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు.
అంటే ఇప్పుడు వ్యాపారస్తులకు కూడా ఏ విధంగా ఉంటుందండి కలయిక వల్ల?
వ్యా వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అంటే భాగస్వామ్య వ్యాపారం, నూతన పెట్టుబడులు ఈ పదిహేను రోజుల్లో పెట్టుబడి పెట్టచ్చు. ఎవరన్నా సరే పార్ట్నర్షిప్ కూడా తీసుకుని ముందుకు వెళ్ళచ్చు, వ్యాపారం అనేది పెట్టుకోవచ్చు. అంటే రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్స్ కానీ, రైతులకు కానీ, అలానే ఫ్యాన్సీ షాపుల వాళ్ళకు కానీ, ఆ బ్యూటీషియన్ సంబంధించిన వ్యక్తులకు కానీ, అవి అమ్ముతుంటారు కదా రకరకాల ఆర్టికల్స్ సంబంధించిన వస్తువులు, ఆ వస్తువులు అమ్మేవాళ్ళు కానీ, ఐరన్ రాడ్స్ సంబంధించిన వాళ్ళకు కానీ, ఆయిల్ బిజినెస్ చేస్తున్న వ్యక్తులకు కానీ, అలానే వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలమైన కెమికల్ కంపెనీ వాళ్ళకి కానీ, అలానే కెమిస్ట్రీ సంబంధించిన లెక్చరర్స్ కానీ, టీచర్స్ కానీ, వాళ్ళందరికీ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ చాలా అనుకూలమైన ఫలితాలు రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే వీళ్ళు ఉద్యోగస్తులే కాదు, వ్యాపారం చేస్తున్న వ్యక్తులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే కుజుడు సహజంగా రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, రైతులు కానీ, కెమికల్ కంపెనీలు కానీ వీటికి ఇండికేషన్ చేస్తుంది. శుక్రుడు వచ్చే ఫ్యాన్సీ కానీ, జమాలజీ కానీ, అలానే బ్యూటీషియన్ సంబంధించింది కానీ, అలానే విందులు వినోదాలు, కళ్యాణ మండపం వాళ్ళ వీళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. శని వచ్చేటప్పుడు ఐరన్ రాడ్స్ కానీ, లేకపోతే నూనెలు కానీ, ఆయిల్ సంబంధించినవి కానీ, తర్వాత ఐరన్ వర్క్ కానీ, ఫ్రేమ్స్ కానీ, వీటిలన్నిటి కూడా శని రిప్రజెంటివ్ చేస్తుంది. కాబట్టి వీళ్ళందరికీ కూడా మేషరాశి వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరిన్ని అనుకూలమైన ఫలితాలు చెందటానికి వాళ్ళు దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని చదివితే చాలా మంచిది. ఎందుకంటే చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ పదిహేను రోజుల్లో వాళ్ళు చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కావాలని మనం ఆశించాలి. తప్పకుండా ఈ మేషరాశి వాళ్ళందరికీ కూడా అనుకూలమైన పరిస్థితులు రావాలని ఆశిస్తూ మనం మేషరాశి వాళ్ళందరూ కూడా మనం ఆశించాలి. భగవంతుడి యొక్క కరుణాకటాక్షం కూడా ఉండాలని మనం ఆశించాలమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం.